ప్రజలు విచ్చలవిడిగా జీవిస్తున్నారు. కట్లు, కట్టడి, భయము, ఆజ్ఞ, తల్లిదండ్రులు, పెద్దలు ఎవరి భయము లేకుండా, ఎవరిని గౌరవించకుండా, సమాజంలో ఏమైపోతున్నారనేది కూడా తెలియకుండా ప్రజలు విచ్చలవిడిగా జీవించే పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభువు మనకు తెలియపరుస్తున్న మాటలు బహు జాగ్రత్త కలిగి విందాం. ఎక్కడ జరిగింది సందర్భం అంటే ఆది కాండము మనం చూసుకుందాం. ప్రారంభంలోనే 19వ అధ్యాయము 4వ వచనం. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత 8 వరకు ధ్యానించుకోండి. 19వ అధ్యాయము 4వ వచనం.
వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు, బాలురును, వృద్ధులను, ప్రజలందరూ నలుదిక్కుల నుండి
వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురను వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టూ.
కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి.
ఆ భాగము మీకు అర్థం కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు రాసుకోండి, చదువుకోండి. మీరు చూస్తున్న మీరు కూడా బైబిల్ చేతిలో ఉంటే బహు జాగ్రత్తగా పరిశీలించండి. చుట్టుముట్టారు. ఏ ఇల్లు? ఒక ఇంటిలో ఒక భక్తుడు ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ భక్తుని పేరు లోతు. లోతు కుటుంబము, పిల్లలు ఉన్నారు. ఆ పట్టణం పేరు సొదొమ గొదొమ పట్టణము. ఆ ఊరి పేరు సొదొమ గొదొమ పట్టణము. ఆ పట్టణములో ప్రజలు ఏమైపోయారంటే ఆ పట్టణాన్ని పూర్తిగా మునిగిపోయారు. ఇంకా ఏమిట్లో మునిగిపోయారు, దిగిపోయారు. ఏమిట్లమ్మా? పాపములో దిగారు. మనం ఎక్కడ దిగాము, మనం ఎక్కడ మునిగిపోయామంటే భక్తిలో దిగాము. భక్తిలో మునిగిపోవాలని ప్రభు మనల్ని ఉత్తేజపరచడానికి, బలపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో, ఈరోజు నీ కుటుంబంలో, నీ కళ్ళ ఎదుట ఇలాది సంభవించినప్పుడు ఖచ్చితంగా నువ్వు ప్రకటించు. ఇది తప్పు, తప్పుగానే ప్రకటించు. ఈ పట్టణము సొదొమ పట్టణం చూసినప్పుడు అబ్రహాము తటస్థిస్తాడు. మీకు తెలుసు సందర్భం కూడా. ఏమంటున్నాడు? వందల నుంచి 50ల నుంచి చివరకు 10ల దాకా వచ్చాడు. ఏమంటాడు? 10 మంది ఉంటే, 10 మంది ఉంటే ఆ పట్టణాన్ని కాపాడుతాడు. ప్రార్థనకు 1000 మంది అవసరం లేదు, 1,00,000 మంది అవసరం లేదు, ఈ 10 మంది చాలు. 10 మంది ప్రార్థన చేస్తే, 10 మంది భయభక్తులు కలిగి ఉంటే, మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు భయభక్తులు కలిగి ఉంటే నీ కుటుంబానికి శ్రేయస్కరము, నీకు శ్రేయస్కరము, సంతోషము. ప్రేమైన దేవుని బిడ్డలారా, డబ్బు ద్వారా సంతోషం లేదు. ఒకవేళ పాపం చేసినప్పుడు, నువ్వు తప్పు చేసినప్పుడు నీకు సంతోషం అనుభవించవచ్చేమో, కానీ తర్వాత ఉండే జడ్జిమెంటు ఏమవుతుంది తెలుసా?
ఏమైందంట? చుట్టుముట్టారు. ఆ ఇంటి చుట్టుముట్టారు. చుట్టుముట్టిన తర్వాత ఆ ఇంట్లో ఎవరున్నారు? దేవదూతలు సౌందర్యంగా ఉన్నారు. ఆ సౌందర్యంగా ఉండే దేవదూతలను చూసిన ఎవరంట ఏం చేయాలని వాళ్ళని అత్యాచారం చేయడానికి, వారిని అత్యాచారం చేయడానికి, వారిని చెరపడానికి, వాళ్ళతో సుఖానుభవించడానికి వారిని ఏం చేయాలనుకున్నారంటే పిల్లలు కూడా ఏమయ్యారంట? బైబుల్ చెప్తుంది, బాలుడు నడవలసిన త్రోవ వారికి నేర్పుము. ఆ తల్లిదండ్రులు సొదొమ గొదొమ పట్టణము తల్లిదండ్రులు ఏం నేర్పారు? పాపమనే మార్గము, పాపమనే త్రోవ నేర్పారు. ఆ పట్టణస్తులు పిల్లలకు కూడా ఎవరు? వృద్ధులు నేర్చుకున్నారు. వృద్ధుల తర్వాత వారి పిల్లలు నేర్చుకున్నారు. వారి పిల్లలు పిల్లలు కూడా అనుసరిస్తున్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకే ఈ ప్రజలకు భయం ఉందా? ఈ ప్రజలకు భక్తి ఉందా? ఆ పట్టణములో భయము భక్తి గురించి ప్రకటించే వ్యక్తి కూడా ఉన్నాడు కదా. మీకు సమీపంలో నాలాంటి వాడు ఇలా ప్రకటించడానికి కూడా చెప్పుతుండగా కూడా నువ్వు అదే మార్గంలో నువ్వు జీవిస్తే ప్రయోజనం ఏమిటిది? ప్రేమైన సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం చెప్తుంది, పిల్లలు మొదలుకొని వృద్ధులు మొదలుకొని ఏమయ్యారంట? ఆ ఇల్లు చుట్టుముట్టారు. అప్పుడు లోతు వస్తాడు. లోతు వచ్చి అయ్యలారా అయ్యలారా, వాళ్ళని ఏమనొద్దండి, నా బిడ్డలు ఉన్నారు, ఎవరిని ఏ పురుషుణ్ణి ఎరగని బిడ్డలు నా కుమార్తెలు ఉన్నారు, ఏ పురుషుని ఎరగని నా కుమార్తెలు ఉన్నారు, నా కుమార్తెలు తీసుకెళ్ళి మీరు ఏమన్నా చేసుకోండి అన్నాడు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది చూడండి. ఒక కన్న తండ్రి ఒక తోటి మహిళను కాపాడడానికి, ఒక మంచి కార్యాన్ని చేయడానికి అలా ముందుకొస్తే వారు ఏమైపోయారంటే చివరకు ఆ వాకిలి పెకలించి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ లోతు ఆ వెనక భాగాన ఒక వాకిలి తీసి వాళ్ళని పంపిస్తాడు. దేవుడు చెప్తాడు, నువ్వు ఎను తిరగకుండగా నువ్వు పెరగత్తు అంటాడు. ఎను తిరగకుండగా సొదొమ పట్టణాన్ని వదిలి పరిగెత్తమంటే ఆయన పరిగెత్తుతూ పరిగెత్తుతూ తన పిల్లలు తీసుకుని పరిగెత్తుంటాడు. ఆ సొదొమ పట్టణము కాలి బూడిదైపోయింది. ఈ ప్రజలేమయ్యారు? పాపము చేయడానికి ఆకర్షించబడ్డారు, లోకములో కలిసిపోవడానికి ఈ ప్రజలకు భయము భక్తి లేదు. మళ్ళా నీకు నాకు ఏముండాలి? భయము భక్తి ఉండాలి. అందుకే చూడండి, 2వ దినవృత్తాంతములు 21వ అధ్యాయము 14-15 చూద్దాం.
కాబట్టి గొప్ప తెగులు చేత
కాబట్టి ఏమంటా, చిన్న చిన్నవి కాదు. మా నాన్నగారు చెప్పేవాళ్ళు, మా అమ్మ మా జేజమ్మ చెప్పేది, ఆ ఊరికి ఏమొచ్చిందంటే కలరా వచ్చిందిరా, అందరూ చనిపోతున్నారు. కలరా వస్తే నా ఊరికి ఆ గ్రామానికి చుట్టాలు బంధువులు వెళ్ళిపోయేవారు కాదు. కలరా వచ్చి అందరూ చనిపోయే వాళ్ళ గ్రామస్తులు ఎవరో మిగిలితే మరలా పట్టణము అభివృద్ధి అయిపోయేది, ఆ షేర్లు బీడయ్యేటివి.
తెగుళ్ళు ఏర్పడడానికి కారణం ఏమిటి తెలుసా? పాపం ఎక్కువైతే పాపానికి తగిన మూల్యం ఏమిటి తెలుసా? భయము భక్తి లేకపోతే దేవుని నమ్ముకున్న నీవు, దేవుని సేవిస్తున్న నీవు, దేవుని దగ్గరకు వస్తున్న నీవు, నీ పరిస్థితి ఎలా ఉందో పరీక్షించుకోమంటున్నాడు దేవుడు. మానుకోమంటున్నాడు చెడు మార్గాన్ని. ఆ మార్గం నడవకుండా మంచి మార్గం, మంచి రూట్ వెళ్ళమంటున్నాడు. మంచి మార్గంలో వెళ్ళమంటున్నాడు దేవుడు. చెప్తున్నాడు నీకు ఈరోజు అవకాశం ఇచ్చాడు. భయంకరమైన తెగుళ్ళు అవి ఎక్కడ పోయినా బాగా కావు. ఇంకా ఆస్తులు పోతాయి, అంతస్తులు పోతావు, ఆ వ్యాధిలోనే చనిపోతావు, ఆ వ్యాధిలోనే చనిపోతావు. కానీ ప్రభు చెప్తున్నాడు, దేవుడు కృపామయుడు కనుక ఈరోజైనా నీ శరీరాశిని అణిచివేసుకొని ప్రభుకు దగ్గరై, ప్రభువా నేను చేసింది పొరపాటు, కానీ తెలియక చేశాను, నన్ను క్షమించని అడుగుతావా? దేవుడు నిన్ను క్షమించడానికి సమీపంగా ఉన్నాడు. లేదా దేవుడు అవకాశం ఇస్తున్నాడు ఈ 2024లో. ఆ అవకాశంలో చనిపోకుండా నరకానికి వెళ్ళకుండా ఒక్క అవకాశం ఈ ప్రభు అని అడుగు. అందుకేమంటున్నాడు చూడండి, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యాధి చేత ఇంకా అంటాడు చూడండి,
దినక్రమేణా వ్యాధి చేత నీ పేగులు పడిపోవును.
ఏమైంది? అలసర వచ్చిందంటావు పేగులకు. ఇది అప్పుడే రాశాడు దేవుడు. ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు మరలా నీకు నీ పేగులకు పుండ్లు అవుతావంట. నువ్వు చేసే పాపాన్ని బట్టి, నువ్వు చేసే అతిక్రమాన్ని బట్టి నీ పేగులకు ఏమైందంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ పైప్ చూస్తే ఆ టీవీలో కరెక్ట్ కనపడుతుంది, ఇన్ఫెక్షన్ అయింది బ్రదర్. ఒకవేళ ఒక ఇంచు పేగు కట్ చేస్తే బ్రతకొచ్చు, ఒక ఇంచు కొద్ది ఎక్కువ పేగు కట్ చేస్తే బ్రతకడానికి అవకాశం లేదు. ఆపరేషన్ చేస్తాడు, డబ్బులు అయిపోతాయి. సరే సార్ బ్రతకుతాడో బ్రతకడో అని చెప్తాడు డాక్టరు, ప్లాస్టిక్ పైప్ వేస్తాడు, చనిపోతారు, డబ్బు ఖర్చు అయిపోతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పుండు మానుపుకో. ఏ పుండు? ఏ పుండు మానుపుకోవాలి? ఏ పుండు మానుపుకోవాలి నువ్వు? పాపమనే పుండు, పాపమనే ఆ ఇన్ఫెక్షన్ అవుతుంది నీకు. అది పలగక మునుపే, ఆ నీరు కారక మునుపే ప్రభువు నీకు చెప్పుతున్న మాటలు వినండి జాగ్రత్తగా. దేవుడు చెప్తున్నాడు, ఇవి నా మాటలు కాదు. అందుకే ఏమంటున్నాడు చూడండి, నిర్గమకాండం చూద్దాం, 22వ అధ్యాయం 4వ వచనం, త్వర త్వరగా ముగిద్దాం. 22వ అధ్యాయం 4వ వచనం రాసుకునే వాళ్ళు స్పష్టంగా రాసుకోండి, ఇంటికి వెళ్ళి ధ్యానించుకోండి.
వాడు
22వ అధ్యాయం 24వ వచనము, నిర్గమకాండము.
కోపాగ్ని రగులుకొని మిమ్మల్ని కత్తి చేత చంపెదను.
కోపాగ్ని రగులుకొని, రెండవది వ్యాధులు, రెండవది ఏమైంది? కత్తులు. ఈ బైబిల్లో రాయబడింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు చూడండి మోషే, నా కోపాగ్ని రగులుకొని మిమ్మును కత్తి చేతను చంపెదను, నీ భార్యలు ఏం చేసావు?
చంపెదను. మీ భార్యను పరారగుదురు.
భార్య అందంగా ఉండి కూడా మళ్ళా రోడ్డమ్మడి పోయి అమ్మాయిని చూస్తావు నువ్వు. నీ భార్య బాగాలేదా? వివాహం చేసుకున్నప్పుడు నువ్వు చూడలేదా నీ ముఖము? భార్యను చూడలేదా? ఏం ముసుగేసినారా? చూశావు కదా, భార్య అందంగా ఉందని చూశావు. పెద్దలు అడుగుతారు అటుపక్కల ఇటుపక్కల, ఏమ్మా మీకు ఈయన బాగున్నాడా అంటే బాగున్నాడు అని ఒప్పుకుంటావు కదా.
అమ్మా నల్లగా ఉన్నాడు, బాగున్నాడా? బాగున్నాడు ఒప్పుకున్నావు కదా. నీ మనసు నీ మనసు నీ మనసు ఏమైంది? నీ హృదయములో ఏముంది? దాగి ఉంది. నీ హృదయములో దాగి ఉంది ఏమిటిది? చెడు. నీ హృదయంలో దాగి ఉంది చెడు. అటు ఇటు చూసి ఏదో కొంచెం టైం పాస్ అనుకున్నావు. టైం పాస్ కాదు, నీ పాసే తీసేస్తాడు, నీ టిక్కెట్ చింపేస్తాడు దేవుడు. నా ప్రియమైన చెల్లి తల్లి, అందుకే చూడండి ఇంకా ఏమంటున్నాడు? కోపాగ్ని చేత రౌద్రుడై పిల్లలను దిక్కులేని వారుగా. పిల్లలు కూడా దిక్కులే.
వారగుదురు.
భార్య చనిపోయింది, భర్త చనిపోయాడు. ఇంకా పిల్లలు ఏం చేస్తారు? పిల్లలు ఏమైపోయారు? పిల్లలు ఏమైపోయారు? నీ పిల్లలు దిక్కులేని వాళ్ళుగా అయిపోయారు. అలాంటిది కోరుకుంటావా నీవు? మార్పు చెందుతావా? అలా కోరుకుంటావా? మార్పు చెందుతావా? ప్రభు సూటిగా నీతో అడుగుతున్నాడు ప్రశ్న. ఆ ప్రశ్నకు జవాబు నీవే. ఆ ప్రశ్నకు జవాబు నీవే సహోదరి. అందుకే చూడండి, యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయం 14వ వచనం చూడండి. నీకు నీవే పక్షాత్తాపడి రోజు ప్రభు దగ్గరకు రా, ప్రభు దగ్గర ఒప్పుకో, ప్రభు నిన్ను దీవిస్తాడు, క్షమిస్తాడు. 11వ అధ్యాయం 14వ వచనము.
కావున నీవు ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకుము,
కావున నీవు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము, వారి నిమిత్తము ప్రార్థన చేయొద్దు అంటున్నాడు.
ప్రార్థన చేయకుము, వారి నిమిత్తము
ఎందుకు? దేవుని కోపం వచ్చేసింది. ఇలాంటిది కోరుకుంటావా? నిత్యం ప్రార్థించే వాళ్ళం మనం, ఒకరు చెడిపోకూడదని నిత్యం ప్రార్థించే వాళ్ళం. ప్రభు చెప్తున్నాడు, ఏమంటున్నాడు చూడండి, ఇక చదవండి, పూర్తిగా చదవండి.
ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకుము,
ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకము, వారి నిమిత్తం మొరపెట్టకము, ప్రార్థన చేయకము,
వారి నిమిత్తము మొరపెట్టకుము, ప్రార్థన చేయకుము. వారు తమ కీడును
వారు తమ కీడును బట్టి నేను వారు వచ్చి మొరపెట్టినప్పుడు వినను.
నాకు మొరపెట్టినప్పుడు నేను వినను.
దేవుడు స్వరం వింటున్నాం మనము, నీవు నేను వింటున్నాం. అప్పుడు మొరపెడితే నీ మొర వినడు దేవుడు. అది కోరుకోకూడదని ప్రభు మనకు చెప్తున్నాడు. అలాంటి బ్రతుకు బ్రతకకూడదని నా ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే చూడండి, దేవుడు తెలియపరుస్తున్నాడు. 14వ అధ్యాయం యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయం 11వ వచనము.
నాతో ఇట్లనెను, వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము.
వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము మేలు కూడా వద్దు, ఇంకా మేలు కూడా వద్దు. ఇంత కఠినంగా ఎందుకు దేవుడు చెప్తున్నా అంటే ఇంత పరిస్థితి ఏర్పడింది. ఆ సామెతల గ్రంథము 29వ అధ్యాయం 16వ వచనం. ఇంకా దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును, వారి పడిపోవుట.
చెడుతనము ప్రబలును, వారి పడిపోవుటను.
ఎక్కడ? నువ్వు ప్రార్థన చేస్తే మారలేదు కదా, నువ్వు ప్రార్థన చేయబోతున్నాడు దేవుడు. ఇంకా ప్రార్థన చేయొద్దన్నాడు. నీ కళ్ళ ఎదుటనే నీతిగా బ్రతికితే, యథార్థంగా బ్రతికితే ప్రేమతో పెట్టినది ఎంత కావాలంట? పీడికడే చాలంట ప్రేమతో. నీతితో కూడబెట్టినది ఒక్క రూపాయిన చాలు నీతితో. అన్యాయంతో కోట్లు సంపాదించిన ఒక రోజు రెక్కలు వచ్చి లేచిపోతాయి. నా చెల్లి తల్లి, నీతితో కొంచెం సంపాదించుకున్న పరలోకంలో ధనం సమకూరుస్తాడు దేవుడు. నీ కొరకే, నీ కొరకేనమ్మా, నీ కొరకు నా కొరకు సమకూరుస్తాడు. అందుకు దుష్టులు ప్రబలినప్పుడు ఏమవుతుంది?
చెడుతనం ప్రబలును.
చెడుతనము ప్రబలుతుంది. నీ ప్రియ చెల్లి తల్లి, కీర్తనకారుడు చెప్తున్నాడు 128వ కీర్తన 4-5 వచనాలు చూడండి.
యందు భయభక్తులు గల వారు
యెహోవా యందు ఇది కావాలనుందా నీకు? ఆశ ఉందా?
ఇలాగ
యెహోవా యందు భయభక్తులు కలవారు ఇలా ఆశీర్వదించబడుదురు.
ఆశీర్వదించబడుదురు. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
యెహోవా నిన్ను ఆశీర్వదించును.
నీ జీవితకాలమంతయు
నీ జీవిత ఈరోజు మానుకుంటే నీ జీవిత కాలమంతయు యెరూషలేము అంటే నువ్వు ఉండే స్థలమే, నువ్వు ఉండే ఊరే,
యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు.
క్షేమము కలుగుట చూచెదవు.
కలుగుట చూచెదవు. నీ పిల్లలు
పడిపోయి చూడవు. ఇంకా నీ కుటుంబీకులు పడిపోయి చూడవు. నీ దేవుని మాట వినోళ్ళు పడిపోయి చూస్తావు, నువ్వు పడిపోవు. నిన్ను దేవుడు లేపుతున్నాడు ఈరోజు. ప్రియ చెల్లి తల్లి, నీ జీవిత కాలాన్ని చూసుకో అంటున్నాడు. చూడండి ఇంకేమంటాడు?
నీ పిల్లల పిల్లలను చూచెదవు.
నీ పిల్లల పిల్లలను చూచెదవు.
యెరూషలేము మీద సమాధానం ఉండును గాక.
సమాధానం కోరుకుంటావా? అసమాధానం కోరుకుంటావా? సమాధానం కోరుకుంటావా? అసమాధానం కోరుకుంటావా? అందుకే ప్రభు చెప్తున్నాడు, సమాధానం కావాలంటే, ఈరోజు క్షేమం కావాలంటే, ఈరోజు బాగుండాలనుకుంటే ప్రభు దగ్గర ఒప్పుకో నీ పొరపాట్లను. ప్రభు దగ్గర ఒప్పుకో ఈ పొరపాట్లను. నా ప్రియ చెల్లి తల్లి, ప్రభు సూటిగా చెప్తున్నాడు, పిల్లలు మొదలుకొని వృద్ధులు మొదలుకొని ఏమైపోయారు? వ్యవస్థ చెడిపోయిందన్నాడు. ప్రభు రక్షించడానికి లోకానికి దిగి వచ్చాడు. ప్రభు రక్షించడానికి నా జీవితాన్ని, నా బ్రతుకును మార్చింది నా యేసయ్య. నా కుటుంబాన్ని ఆధ్యాత్మిక పెంపొందించేది నా యేసయ్య. నా కొరకు ప్రాణం పెట్టాడయ్యా. నేను పాపినను ఒప్పుకుంటావా? పాపినను ఒప్పుకుంటావా? నీ పొరపాటును ఒప్పుకుంటే ఈ రోజు నిన్ను క్షమించి క్షేమాన్ని ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. యోబు జ్ఞాపకం చేసుకో, తన పిల్లలు పాపము చేసిరేమో అని అరుణోదయం లేచి ప్రార్థన చేశాడు. అలాంటి ప్రార్థన చేయి నా ప్రియ చెల్లి తల్లి. కీర్తనకారుడు అంటాడు 53వ కీర్తన 3వ వచనంలో, వారందరూ బొత్తిగా చెడి ఉన్నారంటాడు కీర్తనకారుడు. 53వ కీర్తనలో 3వ చరణంలో వారందరూ దారి తప్పి బొత్తిగా చెడి ఉన్నారు. మనం ఎలా ఉండాలి? వారు చెడిపోయారు, మనం చెడిపోకూడదు. నా ప్రియ చెల్లి తల్లి, ఎంతోమంది చూస్తున్నావు నువ్వు, ఎంతోమంది చూస్తున్నావు. యోబును జ్ఞాపకం చేసుకో.
పిల్లల కొరకు ప్రార్థన చేశాడు, త్రోవ తప్పిపోయాడు. ఎవరు? యోనా. మరలా తిమింగలము మింగి ఉమ్మి వేసినప్పుడు పశ్చాత్తాపడ్డాడు. పేతురు 3 మాటలు తప్పు పాపం చేశాడు, మరలా పశ్చాత్తాపడ్డాడు. అందుకే దేవుని యందు భయభక్తులు కలిగిన యోబును జ్ఞాపకం చేసుకో ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన దేవా, స్తోత్రాలు. పిల్లలు మొదలుకొని వృద్ధులు మొదలుకొని ప్రజలందరూ చెడిపోయారన్నావు. మేము చెడిపోకూడదని ప్రభువా, నా కొరకు మా అందరి కొరకు ప్రాణాన్ని క్రయధనముగా పెట్టి చనిపోయి సమాధి చేయబడి పునరుద్ధానముగా మూడో దినము లేచిన దేవా, సజీవుడైన దేవుని ఆరాధిస్తున్నాం. మమ్మల్ని కరుణించి కటాక్షించి క్షమించి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ, మాకు సమాధానమును సంతోషం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, నీ మార్గంలో నిలబెట్టినందుకు వందనాలు చెల్లిస్తూ, నన్ను నేను తగ్గించుకొనుచు నీ నామాన్ని హెచ్చిస్తూ క్రీస్తు యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.